శివాజీ అంకుల్ అని పిలుస్తున్నాం మేము. శివాజీ గారు బిగ్ బాస్ లో సంజనాని తర్వాత ఆంటీ అని పిలిచాడు. ఆయన ఆంటీ అని ఎందుకు పిలుస్తున్నాడు?
ఆయనకే అంకుల్ లాగున్నారు, మీరు అంకుల్ అంటారు ఏంది?
అందుకే మేము కూడా శివాజీని శివాజీ అంకుల్ అని పిలుస్తాం.
అవునండి, ఆయన ఏమన్నాడంటే బయటికి వెళ్ళేటప్పుడు పద్ధతిగా బట్టలు వేసుకోండి, మన తెలుగు సాంప్రదాయాన్ని పాటించండి అని అంటున్నాడు.
అవును, ఆయన ఎందుకు పిలుస్తున్నాడు? ఆంటీ అని ఎందుకు పిలుస్తున్నాడు? అవును, ఏది ఏది సాంప్రదాయం అంటే ఆయన చెప్పడం ఏంటంటే చీర కట్టుకుంటే మాత్రమే అందంగా ఉంటారు, అంటే వేరే డ్రెస్ వేసుకుంటే అందంగా ఉండరా
తప్పేముంది?
కవర్ చేసుకునే ఏ డ్రెస్ అయినా వేసుకోండి అంటుండ్రు ఆయన.
వద్దని ఆయన ఉద్దేశం. వేరే డ్రెస్ వేసుకోవద్దని ఆయన ఉద్దేశము. ఆయన ఉద్దేశం ఏంటి?
లుంగి కట్టుకొని రావాలి,
హీరో అయినా హీరోల మీద కూడా ఫ్యాన్స్ వస్తారు, సెల్ఫీలు తీసుకోవాలని అభిమానం ఉంటుంది, ఎఫెక్షన్ ఉంటుంది. మరి బాలకృష్ణ గారి అఖండ 2 ఫంక్షన్ అప్పుడు ఆయన పైన కండువా వేసుకొని వచ్చారు. అందరూ వస్తే ఆయన కండువా లాగేశారు. బాలకృష్ణ గారు చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యారు, అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యారు బాలకృష్ణ గారు. అలాగే రాత్రి ప్రభాస్ గారి ఫంక్షన్ జరిగింది. ప్రభాస్ గారు స్టేజ్ మీద ఉంటే ఒక్కసారి 10-15 మంది ఫ్యాన్స్ పైకి వచ్చారు. అప్పుడు ప్రభాస్ గారికి ఏమైనా అవుద్దని ఆయన భయపడ్డారా? ఇది సహజం, అది ఫ్యాన్స్ వస్తారు. దానికి ఏంటంటే ఎవరైతే ఫంక్షన్ అరేంజ్ చేస్తారో వాళ్ళు సెక్యూరిటీ అరేంజ్ చేసుకోవాలి, బౌన్సర్లు పెట్టుకోవాలి, తగినటువంటి ఏర్పాట్లు అవి చేసుకోవాలి.
ఇప్పుడు సాధారణమైన వాళ్ళు బౌన్సర్లను పెట్టుకుంటారు అసలు? వాళ్ళు అంటే వాళ్ళు డబ్బున్నోళ్ళు పెట్టుకుంటారు.
హీరోయిన్ స్థాయిలో బౌన్సర్లు పెట్టుకోవాలండి. ఏమి రాజాసాబ్ సినిమా అంటే పెద్ద సినిమా, రాజాసాబ్ అంటే చాలా పెద్ద సినిమా అది. రాజాసాబ్ సినిమా హీరోయిన్ నిధి అగర్వాల్, ఆమె రీసెంట్ గా పవన్ కళ్యాణ్ గారి పక్కన కూడా హీరోయిన్ గా చేసింది. మరి అంత పెద్ద హీరోయిన్ లులు మాల్ దగ్గరకు వస్తే ఎంతమంది బౌన్సర్లు ఆమె పక్కన ఉన్నారు చెప్పండి?
ఆహా.
ప్రాక్టికల్గా చెప్పండి, ఎంతమంది బౌన్సర్లు ఆమె పక్కన ఉన్నారు?
ఓకే సార్, ఇప్పుడు అనసూయ గారు పట్టు పంచె కట్టుకోవాలి అని అంటుంది, మీరేంది ఇగో షెడ్ వేసుకొని వచ్చారు దీనిపైన?
అవును, ఈవెంట్ వాళ్ళు జాగ్రత్త తీసుకోవాలి. నా ఇష్టం, నేను షార్ట్ వేసుకొస్తా. నా బాడీ నా ఇష్టం, నా బాడీ నా ఇష్టం, ఎవడి బాడీ వాడి ఇష్టం,
ఆయన పంతులు గుళ్ళ పంతులు ఎట్లుండాలి? పద్ధతిగా ఉండాలి.
నీదే పడుతుంది.
కాదు, గుళ్ళ పంతులు ఎట్లుండాలి?
నా ఎవరి బాడీ వాడి ఇష్టం.
పద్ధతిగా ఉండాలి.
అవును, ప్రొఫెషన్ చేసినప్పుడు, ఏ ప్రొఫెషన్ చేసినప్పుడు ఆ వస్త్రాలు
మీరు పంతులు కాబట్టి మీరు పంతులు లాగా ఉండాలి.
అదే చెప్పారు
ఏమిటి షెడ్డీ లేనిది అంటున్నాం మేము.
బయట ఫార్మల్ ఉన్నప్పుడు ఎవరి ఇష్టం, బయట పార్టీలో
గురువు గారు.
ఒక పద్యం చదవండి.
ఉన్నప్పుడు ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు.
గురువు గారు శివాజీ గారు కూడా అదే చెప్పారు. మీరు సినిమాలు ఎలా ఉంటారో సినిమాలు అలానే ఉండండి, ప్రొఫెషనల్ గా వచ్చినప్పుడు ప్రొఫెషనల్ గా ఉండండి, బయట ఉన్నప్పుడు బయట ఉండండి, పద్ధతిగా రండి, పద్ధతిగా ఉండండి అని చెప్పాడు.
అవును,
అంతేగాని సామాన్లు
ఆయన అనటము కేవలము చీరలో మాత్రమే అందంగా ఉంటారని చెప్పారు. చీరలో మాత్రం అందంగా ఉంటారని చెప్పే అధికారం ఆయనకు లేదు.
పద్ధతిగా ఫస్ట్ పద్ధతిగా ఉండండి అన్నాడు. చీరలో
హీరోయిన్ అందం అనేక రకాలుగా ఉంటుంది. హీరోయిన్ అంటే వేరే వాళ్ళు వేరు, హీరోయిన్స్ వేరు. హీరోయిన్ దగ్గర అంతమంది ఫ్యాన్స్ ఎందుకు వస్తారు? ఆమె నటన చూడడానికి, ఆమె అందాన్ని చూడడానికే వస్తారు హీరోయిన్ దగ్గరికి.
అది సినిమా పరంగానే,
అవును, నటన చూసి వస్తారు. అవును, అది కూడా ఒక భాగం కదా.
అది స్క్రీన్ పరంగానే.
సార్, నాగబాబు గారు చెప్పిన
నువ్వు స్క్రీన్ లో
బయటకు వచ్చినప్పుడు మామూలుగా వస్తుంది.
క్వాలిటీస్ మొత్తం మీ దగ్గర ఉన్నాయి అనిపిస్తుంది
నీకు క్యారెక్టర్ వస్తుంది, నీకు క్యారెక్టర్ వస్తుంది, నిక్కట్గా ఉండాలి,
ఫంక్షన్, అది ఫంక్షన్.
సార్. సార్ నా
నీకు క్యారెక్టర్ వస్తుంది.
ఉండాలి అప్పుడు.
సార్, ఓ పంతులు, నాగబాబు గారు చెప్పిన క్వాలిటీస్ మొత్తం మీ దగ్గర ఉన్నాయి అనిపిస్తుంది.
అవును, నాగబాబు గారు చెప్పారు, క్లియర్ గా చెప్పారు కదా నాగబాబు గారు.
గురువు గారు
ఆయనకేం అధికారం ఉంది? శివాజీ అంకుల్కి ఏం అధికారం ఉంది? శివాజీ అంకుల్కి ఏం అధికారం లేదు.
ఈయనకేం అధికారం ఉంది చెప్పొద్దు నీకే? ఈయనకేం అధికారం ఉంది
శివాజీ అంకుల్ ఎలా చెప్తారండి? శివాజీ అంకుల్ ఎలా చెప్తున్నారు?
చెప్పొద్దు అనడానికి? నీకేం అధికారం ఉంది?
శివాజీ అంకుల్కి ఏం అధికారం ఉంది?
మీకు క్యారెక్టర్ వస్తుంది, క్యారెక్టర్ అనే క్యారెక్టర్ వస్తుంది. దాంట్లో సినిమా నడుస్తారు.
అంటే నాగబాబు ఏమైనా క్యారెక్టర్ ఇస్తున్నాడా మీకు?
ఫంక్షన్, అది సినిమా ఫంక్షన్ లో జరిగిన సంఘటన.
సినిమా సినిమా పరంగా ఉండాలి.
సినిమా ఫంక్షన్ లో జరిగిన సంఘటన.
ఫంక్షన్ లో అయినా
ఏమి శివాజీగా చెప్పండి, శారీ వేసుకొని హీరోయిన్ వస్తే ఆమె మీదకు ఫ్యాన్స్ రారని శివాజీ గ్యారంటీ
చెప్పు.
సార్ ఆయన
ఇస్తాడా?
లేదు లేదు లేదు, వస్తారు.
శారీ అంటలేదు.
అంటే సారు హీరో అన్నాడు, ఆయన గ్యారంటీ ఇస్తాడా?
చెప్పేది వస్తారు. నేను చెప్పేది వస్తారు. కాకపోతే రెచ్చగొట్టే వాళ్ళు కొన్ని మంది అయినా మారుతారు కదా, కొన్ని మంది అయినా మారుతారు. మరి మంచిది కదా కొన్ని మంది మారేది,
చీరలో రెచ్చగొట్టడం లేదా? చీరలో
వెనకాల
కొన్ని మంది అయినా మారేది మంచిది కాదా?
రెచ్చగొట్టడం లేదా?
మంచిది కాదు.
చీరలలో ఎక్కువ రెచ్చగొట్టేవాళ్ళు,
చేసే వాళ్ళు ఎట్లనే చేస్తారు అయ్యా,
లేదు, చీరల రెచ్చగొట్టుడు ఉండదు.
చీరలో నడుము కనిపిస్తుంది తెలుసా మీకు?
చేసే వాళ్ళు ఎట్లనే చేస్తారు. ఇప్పుడు కొన్ని మంది రెచ్చగొట్టినట్లే వేసుకుంటారు. దానివల్ల మనకేంది, మనం రెచ్చిపోము.
నాన్న నువ్వు మైక్ అక్కడికే పెట్టు,
రెచ్చగొట్టినప్పుడు ఎవరు రెచ్చిపోరు.
ఆయన మాట్లాడినప్పుడు అక్కడే నేను మాట్లాడు.
రెచ్చగొట్టినప్పుడు ఆ ఫంక్షన్ ఉండేటువంటి వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. నిధి అగర్వాల్ దగ్గర అక్కడ వాళ్ళు జరిగిన పొరపాటు ఏంటంటే ఎవరు ఏది?
అంటే తప్పు శివాజీది కాదు, హీరోయిన్ కాదు, ప్రొడ్యూసర్ అంటావు అయితే. ప్రొడ్యూసర్
అవునండి, నిధి అగర్వాల్ వంటి హీరోయిన్ వచ్చినప్పుడు అక్కడ అరేంజ్మెంట్ ఉండాలి.
భయ్యా జనాలది జనాలది భయ్యా.
నలుగురు బాగుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు ఎంత అరేంజ్మెంట్ చేస్తారు? ఆ హీరో స్టేజ్ని బట్టి, హీరోయిన్ స్టేజ్ని బట్టి ఏది?
అంటే ఇప్పుడు బౌన్సర్లు ఉంటాయి, ఇంకా హీరోయిన్లు అంతా ఇష్టం వచ్చిన బట్టలు వేసుకోవచ్చు అంటావు అయితే.
వేసుకోండి.
ఆ.